ఈ రోజు మనం చూసే సారీస్ రా మ్యాంగో సిల్క్లో చూస్తున్నామండి. ఇంత క్వాంటిటీ ఉంది, ప్లస్ ఇంకా అక్కడ కూడా ఉంది, చాలానే ఉంది. కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోండి. అన్ని సారీస్ ఇక్కడ కట్టుకుని నేను చూపించలేను కాబట్టి మీరు మన యూట్యూబ్ ఛానల్లో అన్ని సారీస్ కట్టి వీడియో చేస్తాను, అక్కడ చూస్తే ఇంకా క్లారిటీగా ఉంటుంది ఏ సారీ కడితే ఎలా ఉంటుంది అనేది. ఇది మాత్రం మనకి వన్ నెంబర్ అండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే కావాలి కంపల్సరీ. ఇదిగో చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ ప్రింట్ వచ్చింది. దాంతో పాటు మనకి లైన్స్ కూడా, గోల్డ్ కలర్ లైన్స్ కూడా శారీ మొత్తం కూడా ఇచ్చారు. టోటల్గా ఇలా ఉంటుంది శారీ. దీంట్లో మనకి ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి బ్లౌజ్ ఇది మా బ్లౌజ్ మనకి ఇక్కడ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో దాంట్లో మనకి గోల్డ్ కలర్ లైన్స్ వస్తాయి అన్నమాట, అలా ఇచ్చారు. ఇంకా ఉన్న మూడు చీరలు కూడా గబగబా చూపించేస్తాను. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. శారీ నెంబర్ టూ డిజిటల్ ప్రింట్లో ఇది లైట్ బ్లూ కలర్ వచ్చింది. బోర్డర్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీలో మనకి పళ్ళు ఇలా వచ్చింది. శారీ నెంబర్ త్రీ వచ్చేసరికి మనకి pink colour onion pink mixed కలర్లో వచ్చిందండి. చక్కగా మనకి డిజైన్ కూడా చేంజ్ అయింది. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం బోర్డర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ సారీ కావాలంటే number three. Last and final sari, sari number four brick red colour combination వచ్చిందండి. దాంట్లో గోల్డ్ కలర్ లైన్స్ కూడా ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఫుల్ వీడియో చూడాలి అంటే మాత్రం యూట్యూబ్ ఛానల్లో సేమ్ నేమ్ మీద ఉంటుంది, చూసేయొచ్చు.